తుంగతుర్తి మండలం వెలుగుపల్లి వద్ద శుక్రవారం ఎమ్మెల్యే మందుల సామేల్ మాట్లాడుతూ కొన్ని నెలలుగా జీతాలు ఇవ్వకుండా వారి జీవితాలతో అడ్డుకున్న గోసుల వెంకన్న అనే వ్యక్తి వెంటనే అరెస్ట్ చేయాలన్నారు. తనకు నాగరాజ్ కేసుకు ఎలాంటి సంబంధం లేదన్నారు. కార్మికుల పొట్టను కొట్టిన వెంకన్న తన ఎదుగుదలను చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నాయకులు ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు అని వీటిని పూర్తిగా ఖండిస్తున్నామన్నారు.
ఎస్ఐకి ఉండా ఎస్ఐ మధ్యలో ఎస్ఐ ఉండే ఇక్కడ రాబా. ఇమ్మీడియట్లీ వాడు గొలుసులు వెంకన్నను ఇమ్మీడియట్లీ తీసుకుపోయి లోపడేయాలి. ఎందుకంటే వాడు నాలుగు నెలల జీతం ఇవ్వాలండి కార్మికులకు. నాలుగు నెలల నుంచి జీతాలు లేక ఆ జీతాలతోని మభ్య పెడతానికి, జీతాలు ఎగ్గొడతానికో దేనికో తీసుకొచ్చి వాళ్ళు పోలీస్ స్టేషన్ వేసినట్టు. ఒక అమాయకమైన పిల్లలను ఆ విధంగా వాడు పని చేసుకొని చేసుకోవడము ఇది కరెక్ట్ కాదు. నాకు ఈ పిల్లలకి నాగరాజుకు ఆ కేసులో నాకు ఏలాంటి సంబంధం లేదు. నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. తర్వాత వీడు కిషోర్ చేసే పని కొడక నేను చెప్తున్నా, నువ్వు ఎక్కడెక్కడ అరాచకాలు చేసినావో ఏడాలు చేసినావో మొత్తం తీసిన ప్రభుత్వాన్ని నేను చెప్తా నేను. ఎందుకంటే ఇవాళ నేను ఒక మనిషి కానీ ఒక వ్యక్తి కానీ ఒక సీమ కూడా హాని చేయని వ్యక్తి నేను. నాకు ఇష్టం ఉండదు అట్లా ఒక మనిషిని అరెస్ట్మెంట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. కానీ ఇవాళ నా మీద కావాల్సుకొని మంత్రి ఏది ఏముంది అలా అంతే.
మందుల స్వామి చెప్పిండని అంతే.
ఎస్ఐ ఎస్ఐకి చెప్తే ఎమ్మెల్యే గారు చెప్తే నన్ను కొట్టిండని చెప్పిండు.
ఎస్ఐకి నేను చెప్పాల్సిన అవసరం నాకు ఎక్కడిది, నాకే సంబంధము, నాకు దాంతో ఎవడు వాడు దొంగ, ఎవడు వాడు ఎక్కడు ఎవడు గొలుసులేకనా మరి అరెస్ట్ చేయండి ఫస్ట్. వాళ్ళ రక్త మాంసాలు తిన్నాడు, వాళ్ళ కష్టం తిన్నాడు, వాళ్ళ జీతాలు ఇవ్వలేదు, మన కంప్లైంట్ చేసిండు. ఒకరు అది నిజం తెలిసి తీసుకొని లోపడేరి.